హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9, 10, 11, 12 వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. అయితే ప్రియులారా, మేము ఇలాగు చెప్పుచున్నను, మీరెంతకంటే మంచిదియు రక్షణకరమైనదియునైన స్థితిలోనే ఉన్నారని రూఢిగా నమ్ముచున్నాము. అయితే ఇక్కడ మేము ఇలాగ చెప్పుచున్నాను అంటే ఈ అపోస్తలుడైన పౌలు వాళ్ళని తిరిగి ఏం చేస్తున్నాడంటే హెచ్చరించవలసిన అన్నీ కూడా హెచ్చరించేసి, తండ్రి స్వభావం కలిగిన వాడు కనుక ఎక్కడైనా వాళ్ళు మేము ఇలా శాపగ్రస్తులమని ఫీల్ అవుతారేమో అని తిరిగి ఏం చేస్తున్నాడంటే, మేము ఇలాగ చెప్పినప్పటికీ మీరు ఇంతకంటే మంచి స్థితిలో ఉన్నారని వాళ్ళు మళ్ళీ ఎంకరేజ్ చేస్తున్నాడు అన్నమాట. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రసంగాలు చేసేటప్పుడు సహోదరులు కూడా ప్రసంగాలు చేస్తారు. ఎప్పుడు కూడా గుద్దుకుంటా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయేది కాదు. కానీ చెప్పిన తర్వాత మళ్ళీ ఏం చేయాలండి? సరే, ఇప్పుడు కూడా కంఠస్థం చేయమన్నాను. ఎవరు చెప్పలేదు. చెప్పకపోతే ఏం చెప్పాను? మీరు అందరూ మంచివాళ్ళు, బాగా వస్తున్నాయి, ఎందుకు చెప్పామండి? ఇదన్నమాట. ఈ విధానం అనేది నేర్చుకోవాలి. అంటే ఇది చూసి నేను చెప్పలేదు కాబట్టి అది ఆ నేచర్ దేవుడే ఆటోమేటిక్గా ఇస్తాడనమాట. సో కాబట్టి మనమందరం కూడా ఒకరినొకరు బోధించినప్పుడు ఏం చేస్తారంటే ఇతరుల్ని మనం హెచ్చరిస్తూ ఉంటాం. హెచ్చరించినప్పుడు వారు కృంగిపోకుండా మళ్ళీ ఏం చేయాలో ఒకసారి మళ్ళీ వాళ్ళని కొద్దిగా ఆదరించేటట్టుగా ఉండాలి, అంటే ప్రోత్సహించేటట్టుగా ఉండాలి. అలాగే మనం కూడా ప్రోత్సాహాన్ని పొందాలి. ఓకే, ఎప్పుడు కూడా పసిపిల్లలుగా ఉండకూడదు. కానీ ఎప్పటికప్పుడు మనకు కూడా ఇటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి, ఎటు హెచ్చరికలు వస్తూ ఉంటాయి. సో దాన్ని పాజిటివ్గా తీసుకుని ఏం చేయాలంటే, ఇది దేవుని వాక్యం కాబట్టి, దేవుని సేవకుడు ఆ రీతిగా చెప్పాడు కాబట్టి అని బాధపడకుండా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. సో లేకపోతే మనసుని కఠినం చేసుకున్నప్పుడు శరీరానుసారంగా మారిపోతాం, అప్పుడు ఇంకా కష్టమైపోతుంది అన్నమాట. సో కాబట్టి ఈ మాటతో వారిని తిరిగి ప్రోత్సహిస్తున్నాడు, మీరు ఎంతకంటే మంచిది రక్షణకరమైన స్థితిలోనే ఉన్నారు. అందరూ కూడా ఇప్పుడు అపోస్తలుడైన పౌలు యొక్క భావం ఏంటంటే అందరూ కూడా రక్షణకరమైన స్థితిలో ఉండాలని. వారు వాక్యాన్ని విని ముళ్ళ చెట్లు, ముళ్ళ పొదలు, గచ్చతీగలు వారి జీవితాలు మొలిసేటట్టుగా ఉండకూడదని చెప్తున్నారు. ప్రాథమిక సూత్రాల మీద తమ తాము కట్టుకుంటూ పరిపూర్ణులు కావాలని తన భావం అన్నమాట. సో కాబట్టి ఈ రీతిగా తాను వారిని ప్రోత్సహిస్తున్నాడు. 10వ వచనంలో చూసినప్పుడు, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే పరిశుద్ధులకు ఉపచారం చేస్తూ వచ్చారు కదా. ఇప్పుడు మనం కూడా అదే అలవాటు చేసుకుంటాం. ఎవరైనా ఇబ్బందులు ఉన్నప్పుడు వెంటనే ఏం చేస్తామండి? ప్రార్థన చేస్తాం. కొంతమంది ఏం చేస్తారంటే వ్యక్తిగతంగా కూడా వాళ్ళకి ఉపచారం చేస్తూ ఉంటారు. ఇప్పుడు మన ఆంటీకి ఆపరేషన్ అయినప్పుడు అంటే పూర్తిగా నడవలేని పరిస్థితులు, పూర్తిగా బెడ్ మీద ఉండే పరిస్థితులు కొంతమంది వచ్చి ఏం చేశారు, అందరూ వచ్చేసి అక్కడ చేసేది ఏం లేదు, కనీసం ఒకళ్ళు ఇద్దరు టైంకు అలాగుండి చేయాలి, మేము రావాలి మేము రావాలి అట్లా. అటువంటి దీనస్థితిలో ఉన్నప్పుడు ఎవరైనా సరే మనం వెళ్ళి ఆదుకోవాలి. అందుకని అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కొన్నిసార్లు మేమే వాళ్ళని అడుగుతాం అన్నమాట, ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నారు కదా ఎవరినైనా పంపించాలని అడుగుతాం అన్నమాట. అడిగినప్పుడు కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళ బంధువులు ఉంటారు, వాళ్ళు ఉంటే వాళ్ళకి కొద్దిగా ఈజీగా ఉంటుంది. ఇంటికి కూడా అప్పుడప్పుడు వచ్చి వాళ్ళ చెల్లెలు వీళ్ళు వాళ్ళు కూడా చూసుకునేవారు. ఇప్పుడు ఏకంగా ప్రవీణే అక్కడి నుంచి వచ్చేస్తుంది అన్నమాట. కాబట్టి అంతకుముందు కూడా అత్యవసరమైన పరిస్థితులు ఉన్నాయి, లేనప్పుడు కూడా కొంతమంది ఏం చేశారు, సహోదరులు పేర్లు చెప్పంగానే అట్లా చూసుకుంటూ వచ్చారు. మిగిలిన వాళ్ళంతా కూడా ఆదివారం వచ్చి ఎలా ఉన్నారు ఏంటి పరామర్శించడం, ప్రార్థన చేయటం, అట్లా అది మంచి పరిణామం. సో ఇక్కడ వారు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆ విధంగా ఈ భయభక్తులు నేర్పించడానికి కొన్ని నెగిటివ్ పాయింట్స్ చెప్పినప్పటికీ కూడా వారిలో ఉన్న పాజిటివ్ పాయింట్స్ని కదా, మంచి వాటిని వారికి చెప్పి వారిని ఇంకా ఏం చేస్తున్నాడు అంటే ప్రోత్సహిస్తున్నాడు. కాబట్టి మనం అందరం కూడా ఈ స్థితిలో ఒక అపోస్తలుడైన పౌలు ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడో పరిశుద్ధుల పట్ల అలాగే మనమందరం కూడా సిద్ధపడేది నేర్చుకోవాలి. అంతేగాని ఒకసారి మనం ఒకవేళ హెచ్చరించినప్పుడు కఠినంగా మారిపోకూడదు. అట్లా చాలామంది సంఘాల్లో మారిపోతూ ఉంటారు. ఎప్పుడూ కూడా పాజిటివ్గా చెప్పాలి. అందుకని కొన్ని సంఘాలు ఇంక హెచ్చరించడం తక్కువగానే ఇంకా పొగట్టం ఎక్కువైపోతుంది.
సో అలాగా లేకుండా కొద్దిగా అలాగ అవకాశం ఇవ్వకూడదు. బోధకులు వాళ్ళు బాధపడి ఏం చేస్తున్నారంటే, అయ్యో వీళ్ళు కృంగిపోతున్నారు, వీళ్ళు వెనకంజ వేస్తారు, వీళ్ళు వదిలేసి వెళ్ళిపోతారు అని. నేటి దినాల్లో ఈ సంఘాలు ఎక్కువైపోయింది కదండి. కాబట్టి తర్వాత ఆకర్షణలు ఎక్కువైపోయింది, ఇటు అంటూ పరిగెడుతున్నారు. ఇక్కడ ఏమన్నా కొద్దిగా గట్టిగా చెప్తే ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? అది వెళ్ళిపోతే ఎవరికి నష్టం కదా. కాబట్టి మనం వాక్యాన్ని సత్యాన్ని సరిగా చెప్పినప్పుడే ఏం చేయాలి, అక్కడే మనం ఉండేది నేర్చుకోవాలి. అప్పుడే మనం గట్టిపడతాం కాబట్టి. కానీ లేకపోతే లూజ్ అయిపోతుంది, రక్షణకరమైన స్థితిని కూడా కోల్పోయే పరిస్థితులు ఉంటాయన్నమాట. అట్లా ఉండకూడదు. క్రీస్తులో ఎవరయ్యా బలవంతులంటే అన్నిటినీ సహించిన వాడే అంతవరకు ఎవరండి బలవంతులు అన్నమాట. మన పితరులు ఆ రీతిగా బలవంతులయ్యారంటే వారు ఎన్ని శ్రమలు గుండా వెళ్ళారు ఊహించగలమా? దాంట్లో విపరీతమైనది ఒకటైనా మనకు వచ్చిందంటే అసలు బ్రతకగలమా మనం? అటువంటి పరిస్థితి. దేవుడు దయ కలిగి యేసు ప్రభు తానే శ్రమ అంతటిని శిక్ష అంతటిని భరించి మనకి ఏ చిన్న చిన్న వాటిని అనుమతిస్తున్నాడు. కొన్నిసార్లు మన పొరపాట్ల వలన మన ఆలోచనలో తప్పిపోయి మనం అట్లా వెళ్ళటం ద్వారా కూడా మనం కొన్నిసార్లు ఇబ్బందులకు గురవుతూ ఉంటాం. సో వీటన్నిటి నుంచి కూడా దేవుడు తగిన సమయంలో మనల్ని విడిపిస్తూ ఉంటాడు. మనకి మెచ్యూరిటీ అనేది వచ్చే వరకు కూడా అట్లా వదిలేస్తాడు అన్నమాట. ఓకే, అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి ఎప్పుడు కూడా. ఇక్కడ ఏమంటున్నాడంటే, వారు పరిశుద్ధులకు ఉపచారం చేశారనే సంగతి ఎవరు చూశారు? అపోస్తలుడైన పౌలు చూశారు. అయితే ఇక్కడ ఏమంటున్నాడు? ఇక్కడ తన నామమున, దేవుని నామం, లేకపోతే యేసుక్రీస్తు ప్రభు నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు. అంటే దేవుడు మీరు చూపిన ప్రేమకు తగిన బహుమానం మీకు ఇస్తాడు, ప్రతిఫలం ఇస్తాడని వారిని ప్రోత్సహిస్తున్నాడు. అట్లా మనం కూడా ఉపచారం చేయాలి, పరిశుద్ధులకు ఉపచారం చేయాలి. సో వేరే దృక్పథాలతో కాకుండా, వారు ఏదో మెచ్చుకోవాలి లేకపోతే ఏదో చేయాలని దృక్పథంతో కాకుండా, దేవుడు తప్పకుండా మనం చూపించిన ప్రేమను బట్టి తాను ఏం చేస్తాడు, మనకి ఉపచారం చేసిన వారికి బహుమానం ఇస్తాడు అన్నమాట. సో అట్లా అందుకనే యేసుక్రీస్తు ప్రభు స్వభావం కూడా అటువంటిది అనమాట. లూకా సువార్త 10వ అధ్యాయంలో తీనవసరం లేదు, 30 వచనం నుంచి 31 నుంచి మనం చూసుకున్నప్పుడు ఒక వ్యక్తి యెరూషలేము నుండి యెరికోకి ప్రయాణమై వెళ్తున్నాడు. వెళ్ళినప్పుడు ఏమైంది? దొంగల చేత కొట్టబడ్డాడు, కొర ప్రాణంతో ఉన్నాడు. తన మీద ఉన్న విలువైన వస్త్రాలను దొంగిలించారు.
కాబట్టి కొర ప్రాణంతో కొట్టుమిట్లాడుతుంది. ఆ సమయంలో లేవీయుడు వచ్చాడు, దూరం నుంచి వెళ్ళిపోయాడు, నాకెందుకులే. తర్వాత యాజకుడు వచ్చాడు, దూరం నుంచి చూసి వెళ్ళిపోయాడు, నాకెందుకులే. ఎవరు కూడా ఆయన ఆదుకోలేదు అన్నమాట. కాబట్టి ఆ వ్యక్తిని, కొర ప్రాణంతో ఉన్న వ్యక్తిని తిరిగి బాగు చేసే వ్యక్తులు ఎవరు కనపడలేదు. అందుకనే చివరికి యేసు ప్రభు వచ్చాడు. అదే అన్యుడు అనగా వచ్చింది కదా, మంచి సమరయుడు, అట్లా సమరయుడు వచ్చాడు. వచ్చి ఏం చేశాడు? ఆ పడి ఉన్న చోటుకి వచ్చి చూచి గాయాలను కట్టి ద్రాక్షారసం పోసి నూనె రాసి ఏం చేశాడు? దాన్ని లేవనెత్తి తన సొంత వస్త్రాన్ని కప్పి తర్వాత తన వాహనం మీద ఎక్కించుకుని ఎంత కంఫర్ట్ ఇచ్చాడండి. ఎందుకు బలహీనులు ఏం చేయాలి? నడిచి వచ్చాయి, అక్కడి నుంచి నడిచి వచ్చాయి, ముసలోళ్ళు నడిచి వచ్చాయి. ఓకేనండి. కాబట్టి ఈ దినాల్లో మంచిగా మీకు యాప్లు వచ్చినాయి, ఆటోలు బుక్ చేసుకుంటున్నారు, వస్తున్నారు, అట్లా రండి. అయితే అది ఒకవేళ నడవగలిగితే నడిచి వచ్చేయటం మంచిది, ఇంకా ఆరోగ్యం మెరుగుపడుతుంది, కాళ్ళు గట్టిపడతాయి. ఓకేనా? సో ఆ విధంగా అంత శ్రద్ధ తీసుకుని పూటకోళ్ళు వాని ఇంటికి తీసుకెళ్ళి అక్కడ ఆయనకు అప్పగించి ఆయనకి డబ్బులు ఇచ్చి, అదే ఎంత శ్రద్ధ తీసుకోవాలో, నేను వచ్చే వరకు కూడా నమ్మకంగా ఈయన్ని చూడు, నేను వచ్చిన తర్వాత ఎక్కువ ఖర్చు చేస్తే నేనేం చేస్తాను, నీకు తిరిగి ఇస్తాను. అందుకనే ఈ శ్రద్ధతో జాగ్రత్తగా పరిశుద్ధుల క్షేమం కొరకు దేవుని చిత్తానుసారంగా ఇతరులని ఆత్మీయంగా కట్టినప్పుడు సేవకులకి రెండు బహుమానాలు, ఒకటి మెటీరియల్, రెండోది స్పిరిచువల్. మహిమలో కూడా దేవుడు ఇవ్వాల్సిందంతా కూడా ఇస్తాడు. ఇక్కడ కూడా ఏం చేస్తాడు? పోషిస్తాడు. అయితే నమ్మకత్వం అనేది కావాలి, ఉద్దేశం కావాలి. ఎవరి కొరకు సిద్ధపరచాలి? నా కొరకు సిద్ధపరచాలంటే ఓన్లీ దశమ భాగం గురించే మాట్లాడతాం. ఆ సబ్జెక్ట్ వస్తేనే కానీ మేము మాట్లాడం. అర్థమైందండి? దాంట్లో ఉన్నది ఆ విధంగా చెప్తాం. చేసేవాళ్ళు చేయొచ్చు, చేయని వాళ్ళు చేయకపోవచ్చు. ఇది స్వచ్ఛందం, ఎవరిని బలవంతం చేయలేం. ఓకే, భక్తి బలవంతంగా ఉండకూడదు. బలిమికి లింగాన్ని పెడితే భక్తుడైపోతాడా? కాబట్టి ఎప్పుడు కూడా స్వచ్ఛందంగా రావాలి. అందుకనే అలా చేస్తాం. కాబట్టి ఆ వ్యక్తిని ఆ రీతిగా తిరిగి కొర ప్రాణంతో ఉన్న వ్యక్తిని బ్రతికించి సంఘములో పెట్టి తను సిద్ధపరిచాడు. ఆ పడిపోయిన వ్యక్తి ఎవరంటే మనమే. ఆ పడిపోయిన వ్యక్తి ఎవరంటే ఆదాము. ఆదాము వస్త్రాలు పోయింది, దిగంబర అయిపోయాడు కదా. ఇప్పుడు ఆత్మీయ వస్త్రాలు ఉన్నాయి, పరిశుద్ధత ఉంది ఆయనకి, పరిశుద్ధ వస్త్రం ఉంది. అవన్నీ కూడా పోయి పాపి అయిపోయాడంటే ఆ పరిశుద్ధ వస్త్రం పోయింది, నీతి వస్త్రం అనేది పోయింది. అప్పుడు అలాగే దిగంబరులుగా చేస్తాడు. దిగంబరులు అంటే అర్థం ఏంటంటే పరిశుద్ధత నీతిని కోల్పోవటమే, దైవనీతిని పరిశుద్ధతను కోల్పోవటమే దిగంబరత్వానికి గుర్తు అన్నమాట. బయటికి శరీరానికి మనం మంచి మంచి బట్టలు, వస్త్రాలు, ఉన్ని వస్త్రాలు, ఈ వస్త్రాలు, ఆ వస్త్రాలు ధరించినప్పటికీ కూడా దేవుని నీతి పరిశుద్ధత లేదంటే మనం ఎవరండి? దిగంబరులము, గుడ్డివారము, దరిద్రులము, దిక్కులేని వారు. దేవుని దిక్కు లేకపోతే ఇంకా అది దిక్కు లేకపోతే. తండ్రి లేడంటే పర్వాలేదు, తల్లి లేదంటే పర్వాలేదు, తల్లిదండ్రులు లేరంటే పర్వాలేదు, వాళ్ళు కూడా బతుకుతున్నారు చాలు. అయితే దేవుడు లేడంటే మాత్రం వాళ్ళకి నిత్య జీవం లేదు. దిక్కులేని వారంటే వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్తారో అట్లా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఒకవేళ విశ్వాసంలో తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉన్నప్పుడు దేవుడు ఆ బాధ్యత తీసుకుని ఏదో రకంగా వాళ్ళని పోషిస్తాడు అన్నమాట. అయితే అంటే వాళ్ళు కూడా ఏంటంటే సుఖభోగాలకి అలవాటు పడకుండా, ఆ శరీరతత్వానికి అలవాటు పడకుండా దేవుని మీద ఆధారపడేటట్టు, భక్తి కలిగి ఉండేటట్టుగా సిద్ధపడాలి. సో అది సంగతి. కనుక మనల్ని అందరినీ కూడా ఆదాము హవ్వలు కూడా పాపం చేసినప్పటికీ తిరిగి వాళ్ళు దిగంబరత్వాన్ని ఏం చేశాడు? ఇంకో జంతువుని వధించి ఆ చర్మాన్ని తీసి చొక్కాయలు చేసి వారికి ఏం చేశాడు? తొడిగించాడు. మనకేం చేశాడు? మనం కూడా కొరప్రాణంతో ఉండగా, అంతలో కనబడి అంతలో మాయమైపోయే వారుగా ఉండగా, ఈ శరీరంలో తాత్కాలికమైన లైఫ్ ఎప్పుడు మా ఉంటుందో కొరప్రాణం అంటే అర్థం ఏంటి? Next moment is not ours. ఇంకో క్షణం మరో క్షణం మంది కాదు, ఏమన్నా కావచ్చు. అదే మాట్లాడుతూ మాట్లాడుతూనే even president of India Abdul Kalam మాట్లాడుతూ మాట్లాడుతూ స్పీచ్ ఇస్తూ కుప్పకూలి చనిపోయాడు. ఇలా ఎంతోమంది చనిపోయారు. పెద్ద పెద్ద అథ్లెటిక్స్ కూడా చనిపోయారు. ఎవరు ఆటలాడే మరి కండరాలు కలిగిన వారు కూడా ఏమయ్యారండి? చనిపోయారు. So there is no guarantee. Always human beings are at the brink of life. కాబట్టి ప్రతి క్షణం కూడా అది ఆఖరి క్షణమే. అది ఎప్పుడు మనం ఏమవుతామో మనకు తెలియదు అన్నమాట. అందుకని ఏం చేయాలంటే విరవేయకుండా బాగా జాగ్రత్తగా ఉండి ఆ విధంగా చేసుకోవాలి. ఆ వ్యక్తిని బాగు చేసిన యేసు ప్రభు మనల్ని బాగు చేయడం, అందుకని మనం శ్రద్ధగా ప్రభు మీద ఆధారం. ఆ వ్యక్తి మారుమాట, అది నాకు ద్రాక్షారసం ఎందుకు పోసినావు, నా గాయాలను ఎందుకు ముట్టినావు, నూనె ఎందుకు పోసినావు, నీ గుర్రం గాడిదని ఎందుకు ఎక్కించుకున్నావు, నీ వస్త్రం నాకెందుకు కప్పినావు, మళ్ళీ ఇక్కడ ఎందుకు తీసుకొచ్చినావు అన్నాడా? ఇదంతా స్పిరిచువల్ అనమాట. క్వశ్చన్ చేయడానికి వీల్లేదు. దేవుడు చెప్పింది చేయటమే. అందుకని యేసు మార్గం అంటే అర్థం అనమాట, అదే అర్థం అనమాట. మనం ఇంకా అక్కడ ఏం చెప్పడానికి లేదు.
ఇరుకు మార్గం అంటే అది మనం ఏం చెప్పడానికి లేదు, దేవుడు చెప్పింది ఫాలో అయిపోతేనే మనకు లైఫ్ ఘనత గౌరవాలు ఉంటాయి. సో అట్లా దయచేసి మనం అందరం కూడా సిద్ధపడాలి. మనల్ని ఆదాము హవ్వలు జంతు బలి ద్వారా వారి దిగంబరత్వం కప్పినప్పుడు మనకైతే ఏకంగా యేసుక్రీస్తు ప్రభు చనిపోయి తిరిగి లేచి యేసు ప్రభు రక్తం ద్వారా కడిగి పవిత్రపరిచి నిత్య జీవాన్ని మనకిచ్చి దేవుని యొక్క నీతి పరిశుద్ధతలతో మనల్ని కప్పాడు. ఇప్పుడు మనం నీతిమంతులం, పాపులం కాదు. సో అందుకనే జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మీరు మందులు కాక ఇక్కడ హెచ్చరిక. ఎప్పుడు కూడా మందమతి అనేది మందులైపోతూ ఉంటాం. మందులు అవ్వటం అంటే అర్థం ఏంటంటే ఆసక్తిని కోల్పోవటం అన్నమాట. ఆత్మీయ విషయాల్లో ఇష్టం లేకపోవటం, లేకపోతే చురుకుదనం లేకపోవటం. సో ఇవన్నీ గుణాలు రాకుండా చూసుకోవాలి. మన ఇంట్లో ఉన్న వారికి కూడా జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. నేను కూడా మా ఇంట్లో ఉన్న ఎవరైనప్పటికీ కూడా చెప్తూ ఉంటాను. ఫోన్లో ఉన్నప్పుడు అమెరికా నుంచి ఒకవేళ మా ప్రమోద్ నీ తబితి కానీ వీళ్ళు ఫోన్ చేసినప్పుడు కూడా చెప్తాను ఉంటాను. చురుకుదనం ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు చెక్ చేస్తూ ఉంటాం. వీళ్ళు కూడా అట్లా చెక్ చేస్తూ ఉంటాం. వాక్యం చెప్పినంత మాత్రాన్ని మందమతులం కామను కాదు. ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. బలహీనతలు ఉంటాయి కానీ నెమ్మదిగా స్లోగా ఏం కావాలి, మనం ఆత్మీయంగా బలవంతులు కావాలి. ఈ మందులు అనేది ముందు పెట్టాడు కాబట్టి దీని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఏం ప్రార్థన చేస్తాంలే, ఈరోజు ఏం వాక్యం చదువుతాంలే, ఈరోజు చర్చికి ఏం వెళ్తాంలే, అంకుల్ ఒకడు కూర్చుంటాడులే అక్కడ పర్వాలేదు అనుకుంటున్నాను. అర్థమైందండి? కాబట్టి ఆ విధంగా చేయకూడదు. అర్థమైందా? మందమతులు కాదు. తర్వాత విశ్వాసం చేతను ఓర్పు చేతను వాగ్దానాలను ఏం చేయాలి?
స్వతంత్రించుకోవాలి.
మందులం కాకుండా ఉండి. రెండోది ఏంటి? విశ్వాసం చేత ఓర్పు చేత ఏం చేయాలంటే, యేసు ప్రభు ఇంకా రాలేదేంటి, ఇంకా రాలేదేంటి మన ప్రశ్న, మనం వేయవలసిన ప్రశ్న కాదు కదండి.
వాగ్దానం స్వతంత్రించుకోవాలి.
మనల్ని రక్షించాడు, కొనసాగారు. చాలామంది ఈ లోకంలో శరీరంలో జీవించే జీవితాన్ని బట్టి దేవుని స్తుతిస్తారు. నాకంటే గొప్పవారు అనేక మంది చనిపోయారు, ఈ దినం లేరు, నన్ను ఉంచావు, నీకు వందనాలు అంటారు. నువ్వు ఉంచి దేని కొరకు ఎందుకు ఆయాసపడుతున్నావు, ఎందుకు మందమతులు అవుతున్నావు అనేది చూసుకోవాలి. కేవలం ఆదివారం ఒక్కరోజు వచ్చేసి అనేస్తారు ఈ మాట చాలామంది. దినదినము ఏం చేస్తున్నాం అనేది చూసుకోవాలి. తర్వాత ఓర్పు చేతను మనం ఏం చేయాలండి? దేవుడిచ్చిన వాగ్దానాలన్నింటినీ కూడా, కాబట్టి దేవుడు వాగ్దానం చేశాడు నాకు నెరవేరుస్తాడని కాదు, కొద్దిగా వాగ్దానం నెరవేరే వరకు ఓర్పు కావాలి. ఎందుకంటే దేవుని వాగ్దానంలో దేవుని సమయం ఉంటుంది. ఆ సమయంలోనే జరుగుతుంది, నిర్ణయ కాలంలోనే జరుగుతుంది. అది హబక్కూకు 2వ అధ్యాయం 2వ వచనం 3వ వచనంలో ఉంటుంది అన్నమాట. తర్వాత చూసుకోండి. కనుక స్వతంత్రించుకున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ ఏం కావాలి? పరిపూర్ణం కావాలి. ఓర్పు తర్వాత ఏమవుతుందండి? నిరీక్షణ పరిపూర్ణం కావాలి. నిమిత్తము మీరిది వరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరిచిన అపేక్షించున్నాం. ఈ వచనంలో మనం ఆత్మీయంగా ఉండాలంటే ఉండవలసిన మాటలు చూడండి ఏమున్నాయంటే, మందులు ఒకటి, మందులు కాకూడదు. రెండోది విశ్వాసము, మూడోది ఓర్పు. ఈ రెండు ఉంటే ఏమవుతుందంటే వాగ్దానాలను స్వతంత్రించుకున్న వారిని పోలి నడుచుకుంటాం. అందుకనే పౌలు అంటాడు, మంచి పోరాటం పోరాడుతుని, నా పరుగు కడముట్టించుతుని, నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది అంటాడు. ఎప్పుడన్నాడు ఇది? వెడలిపోయే సమయంలో, లోకాన్ని వదిలేసే సమయంలో అన్నాడు అనమాట. ఎంత ఓర్పు ఉందండి ఆయనకి. పాత నిబంధన భక్తుల్లో కూడా మనం చూసినప్పుడు వాళ్ళకి ఎంత ఓర్పు మనకు కనపడుతుంది. అవన్నీ మనం పేరు పేరున చూసుకోం, మీకు అందరికీ కూడా అర్థమవుతుంది. కాబట్టి అటువంటి ఓర్పుతో దేవుడిచ్చిన వాగ్దానము భూ సంబంధమైంది కానీ ఆత్మ సంబంధమైంది కానీ మనం ఆ విధంగా ఓర్పుతో దేవుని మీద ఆధారపడేది నేర్చుకోవాలి. తర్వాత వాగ్దానములను స్వతంత్రించుకున్న వారిని ఏం చేయాలి? పోలి నడుచు. అందుకని వారి జీవితాలను మనం ఏం చేస్తామంటే పరిశోధిస్తాం. బైబిల్లో ఉన్న భక్తులు ఎంత ఓర్పుతో నడుచుకున్నారు అనే విషయాన్ని మనం చూసుకుంటాం. మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు ఇంతవరకు కనపరిచిన ఆసక్తిని ఎంతవరకు కనపరచాలి? నేను నిన్నటి వరకు ఆసక్తి కలిగి ఉన్నాను, రేపటి సంగతి ఏంటి ఇది చూడాలి. నిన్న బాగానే మళ్ళీ ఈరోజు కృంగిపోతాం అన్నమాట. అట్లా కాకూడదు. కొన్నిసార్లు ఫెయిల్యూర్స్ని బట్టి కుంగిపోతాం. అయ్యో నేను తప్పు చేశాను, తప్పు వదిలేసి వెనుకున్న వాటిని ఏం చేయాలి? మరచి. వెనుకున్న వాళ్ళని ఏం చేయాలి? విడిచి. మరచి ఏం చేయాలి? విడిచి. ఎవరు మర్చిపోయారు? యోసేపు. ఎప్పుడు మర్చిపోయాడు? పెళ్ళైన తర్వాత ఎవరు పుట్టారు?
మనష్షే పుట్టాడు. మనష్షే అంటే అర్థం ఏంటి?
మర్చిపో.
మరచుట. ఏం మర్చిపోవాలి?
గతాన్ని.
గతాన్ని మర్చిపోవాలి. నా సహోదరులు నన్ను గుంతలో వేశారు, నన్ను అమ్మేశారు, అన్నీ మర్చిపోవాలి. యేసు ప్రభు కూడా మర్చిపోయాడా లేదా? ఎక్కడ మర్చిపోయాడు? శిలువ మీద మర్చిపోయాడు.
సిలువ మీద
ఏమంటాడు? వీరు ఏం చేస్తున్నారు?
వీరెన్నడూ.
మనం ఎప్పుడు మర్చిపోతాం? సచ్చే వరకు నేను మర్చిపోను. కాబట్టి అట్లా మన నిరీక్షణ పరిపూర్ణం కాదండి. ఇటువంటి ఆత్మానుసారమైన మనసులోనికి పూర్తిగా మనం మార్పు చెందాలి. దాని నిమిత్తము ప్రార్థన చేద్దాం, సిద్ధపడదాం. ప్రార్థనలోకి వెళ్దాం.